పిల్ల ఎక్కడ దొరికిందిరా బాబు చిచ్ చి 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 నాకు ఏమీ అర్థం కావట్లేదు నా వెనకాలతో జరుగుతుందిరా ఊరుకోండి సార్ ఆడపిల్ల అంతా గట్టిగా మీరే కిడ్నాప్ చేశారని చెప్తుంటే మీరే ఎక్కడో చేసి మర్చిపోయి ఉంటారు గుర్తెచ్చుకోండి పిల్లని ఎక్కడో పెట్టి మర్చిపోవడానికి ఇది ఏమైనా ల్యాప్టాప్ ఇంటరా కిడ్నాప్ రా పాపం రాన్రా ఏంటిరా పాప ఏంటి రా అనేది సార్ అది బయటికి వెళ్ళి మీరే కిడ్నాప్ చేశారని ఆటస్తే మేనఫైర్ ఆరిపోద్ది ఆ పాస్పోర్ట్ చిరిగిపోద్ది రేయ్ మీరు అనవసరంగా సార్ చెప్తాను సార్ ఏంటోరాంది చెప్పరా సార్ దానికి మత్ ఇంజక్షన్ ఇచ్చేస్తే అది మ్యూట్ లో పడిపోద్ది రేపు పొద్దున్నే దాని ఇంటికి తీసుకెళ్లి మీరే అవుట్ చేసినట్టు బిల్డప్ ఇచ్చేయండి మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది ఏరా బాగుందిరా మత్తు దిగ్గానే మొత్తం కక్కేస్తుంది కిడ్నాప్ బిల్డప్ కి మూడేళ్లు మొత్తం పదేళ్ళు మిమ్మల్ని మ్యూట్ లో పెట్టేస్తారు

అఫెల్లో కూడా బ్రెయిన్ ఉంటుందని నిన్ను చూస్తేనే తెలుస్తుంది రేయ్ ఇప్పుడు ఏం చేయాలి చెప్పండిరా మీ రేకిడ్ నాపరేం ఫిక్స్ అవ్వాలి టెంపరరీగా కర్మ కర్మ సర్ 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 అడ ఎర్ చేయండమ్మా నిన్నటి నుంచి మీరేం తినలేదు అమ్మని కదా ఆకలేయట్లేదు శృతి మేడం ఎక్కడున్నా బానే ఉంటారు ఉండాలి కానీ నేను బాగుండాలంటే అది నాతో ఉండాలి లేదు ఇప్పుడు అది ఎక్కడుందో ఏం చేస్తుందో ఎలా ఉందో కాఫీ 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 అని కప్పలు అరుస్తావేంటి కప్పలు కాఫీ తాగవరా చెప్పమోహం ఆడా కాఫీ రెడీ మేడం ఎస్ నా మొహం చెప్పలా ఉంటుంది ఏంట్రా సార్ ఎవరన్నారు ఇదే నేనే ఎప్పుడు అబ్సర్వ్ చేయలేదు మీకేనా తెలిసిందమ్మా ఐ నీడ్ కోల్డ్ కాఫీ కోల్డ్ కాఫీ ఉడకబెట్టిన కాఫీ ఇక్కడ దొరకవు ఇదేనా షూటింగ్ స్పాట్ అనుకున్నావండి నీ ఇష్టం వచ్చినట్టు ఆర్డర్ ఇవ్వడానికి ఇచ్చిన కాఫీ తాగు కాఫీ కూడా కొనివ్వలే నోడివి కిడ్నాప్ ఎందుకు చేశావ్రా స్టార్బక్స్ కెళ్ళు నా పేరు చెప్పు అక్కడ ఇస్తారు స్టార్బక్స్ స్టార్బక్స్ కెళ్ళు దాని పేరు చెప్పు దానికి ఒక కాఫీ నాకు కాఫీ తీసుకో అక్కడకి ఎళ్తే తాను ఇక్కడ ఉందని తెలిసిపోద్ది సార్ మనం అందరం దొరికిపోతాం అయితే ఒక పని చెయరా ఆ నువ్వు ఈ కాఫీ తీసుకెళ్లి ఫ్రిజ్ లో పెట్టి ఓకే కూల్ తర్వాత తీసుకొచ్చి సార్ ఆ కాఫీ నాకు అద్దు నీ మోహని కొట్టుకో ఓకే కూల్ అయిన తర్వాత నా మోహని కొట్టుకుంటాను ఏం చేస్తాను ఇది ఎక్కడ దొరికిందిరా కిడ్నాప్ చేశావునా భయం కూడా లేకుండా ఇష్టవచ్చినట్టు బాగుతుంది ఏంటిరా నేను ఎస్పీ దగ్గరికి వెళ్స్తాం జాగ్రత్త సార్ మెయింటెనెన్స్ కి చేరండి సార్ మెయింటెనెన్స్ ఒక బొక్క మళ్ళీ మాకు తీసుకో పంద సార్ తన హీరోయిన్ సార్ తన పప్పు సాంబార్ తినదు బాదం పిస్తారే తింటది పైగా తనకి డ్రెస్సులు కూడా లేవు ఓ పాతిక వెళ్ళి చల్తే పాతిక వేళ నీ బాబు సమయం ఏమైనా ఉందనుకున్నావు ఎక్కడ ఇదిగో పదివేలు పుట్టు సంగతి చూడు డ్రెస్ సంగతి నేను చూసుకుంటా మేడం బొంబాయి నుంచి కొరియర్ వచ్చింది కూతురికి కలర్ అంటే చాలా ఇష్టం దాని బర్త్డే కార్డు ఇచ్చాం అంతా అయిపోయాక వచ్చింది జ్యోతి గారు మీరేం బాధపడకండి తనకి ఏం కాదు ఉన్నాను కదా నువ్వు ఉన్నావా ఆవిడ కష్ట సుఖాలు చూసుకోవడానికి నువ్వు ఉన్నప్పుడు ఎందుకు ఇక్కడ మాకు టికెట్ వేసి వెళ్ళిపోతాం ఓదార్చున్నానండి మిస్టర్ ఈ బిజినెస్ రాది ఈ కేసు రాది స్టాండప్ అయితే సెపరేట్ గా బొట్టు పెట్టి చెప్పాలా జ్యోతి రాత్రి నీ కల్లోకి వచ్చాను నువ్వు కనపడ రాత్రి నేను నిద్రపోలేదు ఓ కిడ్నాపర్ల గురించి ఏమైనా తెలిసిందా లేదే వాళ్ళు నీకు ఎవరో ఫోన్ చేశారా నేను చెప్పింది గుర్తుందిగా బీ కేర్ఫుల్ ఏం చెప్పలేదే బీ కేర్ఫుల్ అని చెప్పాను కదా అది నాకు తెలుసు హలో అమౌంట్ రెడీ ముందు నా కూతురు ఎలా ఉందో చెప్పు రే నా కూతురు అమ్మాయి కురాలరా ఇండిసెంట్ రా ఇండిసెంట్ కాదు ఇన్నోసెంట్ ఆ అదే ఇన్నోసెంట్ రా ఏం ఆ పొట్టోడ అక్కడే ఉన్నాడా పొట్టోడ ఆడు మాట్లాడేది నా గురించేనా ఇంకెవరు మీరే రే నేను ఇక్కడ ఉన్నానని నీకేలా తెలుసురా రమే బయటపడ్డావా బట్టంటే నువ్వేనా ఎస్ హండ్రెడ్ పర్సెంట్ నేనే పసిపిల్లల దగ్గర లాలీపాప్ లాక్కునే ఫేసు నువ్వును అవును నాకు తెలియక అడుగుతాను యుఎస్ లో ఐదు లక్షలు ఇన్సూరెన్స్ క్యాంప్ చేసి నా గురించి ఈ ఇన్ఫర్మేషన్ నీకెలా తెలుసురా నీ గ్రీన్ కార్డ్ నంబర్ నుంచి అందరు వేరు సైజ్ దాకా అన్ని తెలుసురా అవును మన ఫేస్బుక్ లో పిక్ కూడా పెట్టావు కదరా అరే అది నా ఫోటో కాదురా ఫేక్ పుట్టరా రాత్వరలే కాని జ్యోతి ఆ పొట్టడి సంగతి మనకి ఎందుకు కానీ అమౌంట్ రెడీ అయిందా పది కోట్లు ఇంట్లో పెట్టుకోం కదా ఆటో స్టేషన్ నుంచి రావాలి ఆటో స్టేషన్ కాదు అవుట్ ఆఫ్ స్టేషన్ అదేలే అంత డబ్బు ఇప్పుడు కుదరదు కొంచెం టైం పట్టుద్ది ఐస్ క్రీమ్ త్రీ గార్డు కలిసి పిచ్చి చేసేవాళ్ళేసే అనుకో నీ కూతురు లైఫ్ మీడియా స్టఫ్ అయిపోద్ది ఉంటా మిస్టర్ ఏసీపీ శృతి సెల్ ఫోన్ సిగ్నల్స్ ట్రేస్ అవుట్ చేయండి ఇమీడియట్ నిన్నటి నుంచి మా వాళ్ళు అదే పని మీద ఉన్నారు పాపం ఐడియా మీకు ఇప్పుడు వచ్చినట్టు ఉంది ప్రతి కౌంటర్ అవ్వడం మొదలు పెడితే పని చేయడం కష్టం డూ వాట్ ఐ సే ట్రేస్ అవుట్ సార్ ఫోన్ ట్రేస్ అవుట్ అయింది ట్రేస్ అవుట్ అయిందా ఏంట ఏం చెప్పావు నువ్వు మా వాడు రెండు రోజుల నుంచి కింద మీద పడి ట్రేస్ అవుట్ చేస్తున్నానని చెప్పావు కదా ఇప్పుడు నేను చెప్తే కానీ ట్రేస్ అవుట్ అవ్వలేదు వెరీ సీ మాధాపూర్ టవర్ సార్ మాధాపూర్ టవర్ మాధాపూర్ టవర్ ఆఫీస్ అయ్యండి ఆఫీస్ అయ్యండి ఎందుకండి ఎందుకంటే అయ్యా అక్కడ టవర్ సరిగ్గా వర్క్ అయ్యలేదు టవర్ తో మనకేం పని అండి ఆ టవర్ తో మనకి ఏంటంటే అక్కడ ప్రాబ్లం మీకు ఏం తెలుసు ప్రాబ్లం అంటే నాకు కాదు వాడికి ప్రాబ్లం సార్ ఆల్మోస్ట్ దొరికిపోయింది సార్ ఆప్ చెప్తున్నాడు కదా నేను వస్తాను ఎక్కడికి చెప్పాలా రేస్ అవుట్ అవుతుంటే వీడు ఊశబడుతుందండి ఏమయ్య సార్ ఆల్మోస్ట్ ఇంకో ట్వంటీ సెకండ్స్ లో దొరికిపోతుంది సార్ చూడు చూడు త్వరగా ఫోన్ డ్రింక్ అవుతుంటే ఎక్కడేంటి నాలుగు లెగ్ పీస్ లు మనం రెగ్యులర్ గా ఆర్డర్ చేసే చికెన్ సిక్స్టీ ఫైవ్ అండ్ రెండు చికెన్ బిర్యానీ రాస్కో వెయ్యి లైన్ లో ఉండరా ఒక రిషో లైన్ లో ఉండ అంబో పుట్టడు హలో సార్ ఎక్కడ ఎక్కడ తెచ్చేవరా సార్ ఫోన్ లో రెస్టారెంట్ వాడికి ఆర్డర్ చెప్తున్నాను సార్ సార్ నా ఫోన్ లో అవుట్ గోయింగ్ కట్ అయింది సార్ ఏడు సార్ ఓపెన్ చేయి ఆ ఫోన్ నుంచి సిమ్ కార్డ్ తీసే వెంటనే ఎందుకు సార్ ఎందుకంటే నేను అక్కడికి వచ్చి కాఫీ తాగుతూ మొహం గడ్డుకొని క్లియర్ గా చెప్తాను ఇప్పుడు చెప్పాలి ఫోన్ లో డీటెయిల్ గా త్వరగా వచ్చారా ఏంటి ఏమైంది జస్ట్ మిస్ అయింది జస్ట్ మిస్ అయిందా చెప్పడానికి సిగ్గు లేదా